దేవుడు జ్ఞానులకు బోధించాడు, దేవుడు యోసేపునకు బోధించాడు. వాస్తవం చెప్పమంటారా? జ్ఞానులకు దేవుడు బోధించినప్పుడు జ్ఞానులు గొప్ప అపాయం నుంచి తప్పించబడ్డారు. మరల దేవుడు యోసేపునకు బోధించినప్పుడు యోసేపు గొప్ప అపాయం నుంచి తప్పించబడ్డాడు. వాస్తవం చెప్పాలంటే నక్షత్రాన్ని చూసి జ్ఞానులు బయలుదేరిపోయారు. ఎక్కడికి? యేసు పుట్టినటువంటి స్థలానికి. యేసు పుట్టినటువంటి స్థలానికి వెళ్ళక ముందు వారు ఫస్ట్ యెరూషలేమునికి వచ్చిన తర్వాత, యూదయ దేశానికి వారు వచ్చిన తర్వాత, ఇజ్రాయెల్ దేశానికి వారు వచ్చిన తర్వాత, హేరోదు రాజు పరిపాలన చేస్తున్నాడు కాబట్టి రాజును సందర్శించి వారు వెళుతున్నటువంటి వైనం, రాజు యొద్దకు వచ్చి వారు మాట్లాడుతూ అంటారు, యూదుల రాజుగా పుట్టినటువంటి వాడు ఎక్కడా అని హేరోదు రాజుని అడిగితే హేరోదు రాజు అంటాడు, మాకు తెలియదు అంటాడు. మీరు ఎలా వచ్చారు, ఏ విషయం మీద వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, దేనికి వచ్చారు, ఎలా రావడానికి గల కారణం ఏంటని చెప్పి హేరోదు రాజు అడిగితే, మేము నక్షత్రం చూసి వచ్చాము, మా గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి, మేము యేసును చూద్దామని వచ్చాం, పుట్టినటువంటి బాలును చూద్దామని వచ్చాం అని యూదులు రాజట అని మాట్లాడుతుంటే, మీరు ఆ రాజును సందర్శించి ఆ సమాచారం మాకును తెలియజేయండి అని చెప్పేసి జ్ఞానులు పంపించారు తెలివిగా. అంటే పుట్టినటువంటి బాలుడు పుట్టిన తర్వాత ఆ బాలుని చంపేద్దామని చెప్పేసి హేరోదు రాజు పన్నాగం. జ్ఞానులు ఏం చేస్తారంటే యేసును చూసిన తర్వాత వారు బంగారుని సాంబ్రాణి వారు అర్పించినప్పుడు ఆ యొక్క సమాచారాన్ని మరలా యేసును పూజించి వారు తిరిగి వచ్చేటువంటి వైనములో హేరోదు రాజు తెలియజెప్దామని చెప్పేసి అనుకుంటారు ఎవరు? జ్ఞానులు. అయితే వారు మరలా తిరిగి వెళ్ళి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళేటువంటి ప్రక్రియలో దేవుడు జ్ఞానులతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. ఏమని తెలుసా? మీరు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళకండి, మీరు తిరిగి వెళ్ళిపోండి, వేరొక మార్గాన్ని వెళ్ళిపోండి. ఎందుకు తెలుసా? మీరు కానీ హేరోదు రాజు చెప్పారనుకో, హేరోదు రాజు ఏం చేస్తాడంటే మిమ్మల్ని చంపేస్తాడు, ఆ బాలుని కూడా చంపేస్తాడు. సో మీరు తిరిగి వెళ్ళిపోండి అని దేవుడు మాట్లాడతాడు. ఎవరితో? జ్ఞానులతో. సో వాళ్ళు సేఫ్, బాలుడు కూడా పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా సేఫ్. మరొక సందర్భంలో ఈ దేశాన్ని విడిచి ఈ సమాచారం తెలిసిన తర్వాత ఐగుప్తుకు పారిపోతాడు యోసేపు. దేవుని చేత బోధించబడిన తర్వాత ఎవరిని తీసుకొని? పసికందుని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళు ఐగుప్తు దేశంలో ఉంటాడు, అంటే ఈజిప్ట్ దేశంలో ఉంటాడు. ఈజిప్ట్ దేశంలో కొన్నాళ్ళు ఉన్న తర్వాత మరలా దేవుడు యోసేపుతో మాట్లాడతాడు. ఏమని తెలుసా? యోసేపు, శిష్యును చంపాలనుకున్నటువంటి హేరోదు రాజు చచ్చిపోయాడు, మీరు ఇజ్రాయెల్ దేశానికి మరలా తిరిగి వెళ్ళిపోండి అని చెప్పేసి దేవుడు మాట్లాడతాడు. చూసారా?
ఆనాడు యోసేపు ఇజ్రాయేల్ దేశాన్ని విడిచి ఐగుప్తుకు పారిపోకపోతే యోసేపు చంపబడతాడు, మరియా చంపబడుద్ది, తర్వాత శిష్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా, బాలుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా చంపబడతాడు. వాస్తవానికి ఒక విషయం ఏంటంటే, వారు సేఫ్ అవ్వడానికి గల కారణం ఏంటి? జ్ఞానులు సేఫ్ అవ్వడం గల కారణం ఏంటి? బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు సేఫ్ అవ్వడం గల కారణం ఏంటి? ప్రమాదం తప్పించబడడం గల కారణం ఏంటి? యోసేపు ప్రమాదం తప్పించబడడం గల కారణం ఏంటి? మరియా ప్రమాదం తప్పించబడడం గల కారణం ఏంటి? వారు సేఫ్ అవ్వడం గల కారణం ఏంటి? బాలుడైన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సేఫ్ అవ్వడానికి, ప్రమాదం తప్పించబడడం గల కారణం ఏంటో తెలుసా? ఆయన వారికి ఏం చేశాడు? బోధించాడు.